ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రానికి తొలి విద్యుత్ వెలుగులు నింపిన పాల్వంచ కేటీపీఎస్ కర్మాగారం కనుమరుగైంది. ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్లో 8 కూలింగ్ టవర్లను పేలుడు పదార్థాలు వినియోగించి కూల్చివేశారు అధికారులు. కర్మాగారం కూల్చివేతకు కాంట్రాక్టు తీసుకున్న హెచ్ఆర్ సంస్థ 2 కోట్ల ఖర్చుతో కర్మాగారం కూల్చివేత పనులు చేపట్టింది. 30 మంది నిపుణుల సమక్షంలో ఇంప్లోషన్ పేలుడు పదార్థాలను టవర్లకు అమర్చి 2 గంటల వ్యవధిలో పేలుడు జరిపేలా ఏర్పాట్లు చేశారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రానికి తొలి విద్యుత్ వెలుగులు నింపిన పాల్వంచ కేటీపీఎస్ కర్మాగారం కనుమరుగైంది. ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్లోని 8 కూలింగ్ టవర్లను పేలుడు పదార్థాలు వినియోగించి కూల్చేశారు. కర్మాగారం కూల్చివేతకు కాంట్రాక్టు తీసుకున్న హెచ్ఆర్ సంస్థ 2 కోట్ల ఖర్చుతో కర్మాగార కూల్చివేత పనులు చేపట్టింది. 30 మంది నిపుణుల సమక్షంలో ఇంపల్షన్ పేలుడు పదార్థాలను టవర్లకు అమర్చి 2 గంటల వ్యవధిలో పేలుడు జరిపేలా ఏర్పాట్లు చేశారు.